హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఇక్కడ చూపిస్తున్నాయి నాటుకోడి ఎగ్స్ అనమాట. అంటే మనకు గుడ్లకు వచ్చిన కోడి ఉంటుంది కదా, అది ఒక 2-3 డేస్ అయితే ఈ పెద్ద ఎగ్ ఉంది కదా స్కిన్ లాగా, ఆ ఎగ్ అయితే వచ్చేదన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఎగ్స్ అయితే ఎలా ఫ్రై చేసుకోవాలి అన్నది నేను ఎలా కుక్ చేసుకోవాలో చూపిస్తాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. దీనికి జస్ట్ ఇలా స్కిన్ లాగా ఉంది. ఇక్కడ చూపిస్తున్న ఈ పెద్ద ఎగ్కి అయితే జస్ట్ వైట్ కలర్ లేయర్ ఒకటి రాలేదన్నమాట. ఎగ్ మొత్తం రెడీ అయిపోయింది. అయితే దీన్ని ఎలా కుక్ చేసుకోవాలన్నది ఇక్కడ చూపిస్తున్నాను. ముందుగా ఇలా ఐరన్ కడాయి తీసుకుంటే మనకి ఎక్కడ కూడా అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నాన్ స్టిక్ లాగా వస్తుందన్నమాట. అయితే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక 2-3 తీసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఇలా దగ్గరగా ఫ్రై అవ్వాలన్నమాట. ఎక్కడ కూడా మెత్త మెత్తగా ఉండొద్దు అనమాట. అంటే పచ్చివాసన లాగా ఉండకుండా ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఇదంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పచ్చివాసన పోయేలాగా కలిపేసుకొని ఈ ఎగ్స్ అయితే ఇందులో డైరెక్ట్గా వేసేసుకోవాలన్నమాట. ఎగ్స్ డైరెక్ట్గా వేసేసుకోవాలి, కానీ అవి ముందే కట్ చేసేయొద్దనమాట. కట్ చేస్తే మనకు అందులో ఉన్న సొన అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అది కట్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది నేను చూపిస్తాను అనమాట. అయితే కొంచెం ఫ్రై అవ్వాలి, ఇది మంచిగా ఫ్రై అవుతేనే ఆ నీచు వాసన పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది, అందులో ఏముండదు. నేను ఈ వెజిటేబుల్స్ కట్ చేసే సీజర్తో అయితే నేను చూపిస్తున్నాను అనమాట. జస్ట్ అందులో ఎల్లో వైట్ సొన ఉంటుందన్నమాట, ఎగ్గే కదా. అయితే మనం ఇలా ఒక్క పీస్ లాగా కట్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఎల్లో వైట్ సొన అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు అది ఒక 2 నిమిషాలు కదపకుండా ఉంచేసి ఆ తర్వాత మనము రివర్స్లో కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే ఉల్టా సైడు ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ వేసేసుకుంటే మనకు ఇలా ఎగ్ ఫ్రై లాగానే ఉంటుందన్నమాట. సేమ్ యాజ్ it ఈస్గా అదే టేస్ట్లో వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలన్నమాట. అయితే చాలా సింపుల్గా ఒక 10-15 నిమిషాల్లో అయితే ఈ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందన్నమాట. ఇది ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు, ఎందుకంటే అవి ఎగ్సే కదా, అందుకోసమని చెప్తున్నాను. టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు, ధనియాల పొడి యాడ్ చేసుకోవాలన్నమాట. కావాలంటే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి. నేనైతే కంపల్సరీగా వేస్తున్నాను. గరం మసాలా వేసుకుంటే మనకి ఎక్కడ కూడా నీచు వాసన లేకుండా స్పైసీగా అదొక టేస్ట్ లాగా ఉంటుందన్నమాట. దానికోసం అయితే కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకొని ఇది మొత్తం కూడా మంచిగా ఉప్పు కారం పట్టే విధంగానైతే ఒక్కసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. అది మంచిగా కుక్ అయితే మనకు ఎగ్ స్మెల్ అనేది ఉండదన్నమాట. అయితే నార్మల్ ఎగ్తో కూడా ఈ విధంగానే చేస్తాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా అదే విధంగా చేసుకోవచ్చు. ఈ వీడియో ఇక్కడ దాకా చూసారంటే మీకు నచ్చే ఉంటుంది కదా. నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. ఇలా 2 నిమిషాలు అయితే మూత పెట్టేసుకున్న తర్వాత మనకైతే ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. ఇది చెప్పాను కదా, రైస్ చపాతీ ఎందులో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఉత్తగానే కూడా తినేయొచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చు అనమాట, ఏం కాదు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తానికైతే రెడీ అయిపోయింది. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది మీకు? మీరు ఎప్పుడైనా చేశారా లేదా అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయడం అసలు మర్చిపోకండి. మొత్తానికైతే ఈ ఎగ్స్తో ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట.